ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి వచ్చినటువంటి అనేక మంది సందర్శకుల్లో వివిధ రకాలైన మతస్థుల వాళ్ళు ఉంటారు, వివిధ మార్గాలు అవలంబించేవారు ఉంటారు, వివిధ శాస్త్రాలు చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఒకరు సూటిగా మహర్షిని అడుగుతున్నారు, ఏమని? మీరు ఎవరికైనా ఉపదేశం ఇస్తారా? ఎప్పుడైనా మీరు ఆ విధంగా చేశారా? దానికి మహర్షులు వారు ఏం చెబుతారు? మీ అందరికీ తెలిసిందే, సందర్శకులు ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు సమాధానాన్ని ఇస్తూ ఉంటాను. వారు వాటిని ఏ విధంగా స్వీకరిస్తారో అది వారి ఇష్టం. నేను ఇది చెయ్యమని చెప్పను, మానమని చెప్పను. అసలు ఉపదేశం అనేది ఎవరున్నారు చెయ్యటానికి? నేనా గురువుని కాదు, నాకు శిష్యులు లేరు అంటూ చెప్పుకొచ్చారు. మరి మీరు మాట్లాడి చెప్పేది ఉపదేశం కాదా? అది వారు గ్రహించే దాన్ని బట్టి ఉంటుంది. నన్ను ఎలా చెప్పమంటారు? అడిగిన దానికి సమాధానం చెబుతాను. ఆ సమాధానము వారు ఉపదేశం అనుకుంటే ఉపదేశము, సమాధానం అనుకుంటే సమాధానము. నిజానికి ఉపదేశించటానికి నీవు ఆత్మకి దూరంగా ఉంటేగా, నీవే ఆత్మవే ఉన్నప్పుడు ఉపదేశం ఏంటి? ఉప అంటే సమీపము, దేశము అంటే నీ సహజ స్థితి. అంతేగాని ఏ మంత్రమో తంత్రమో యంత్రమో ఇది చెయ్యి అది చెయ్యి, ఇది స్మరించు అది స్మరించు అని చెప్పటం కాదు కదా. అవన్నీ కూడా అహంకారాన్ని పెంచి పోషించేవే తప్ప నిజానికి ఉపదేశం అన్నది మౌనమే. మౌనమే చాలా గొప్ప ఉపదేశం. సత్యం ప్రకటించాలి అంటే ఆదిశంకరులు ఈ విషయమే చెప్పారు కదా. మౌన వ్యాఖ్యాన ప్రకటితం పరబ్రహ్మతత్వం యువానామంటూ. అంతకు మించిన ఉపదేశం ఏముంటుంది? మాటలకు అందనిది మాటలతో ఎలా చెబుతాము? అందుకనే మౌనంతోనే నీవు చెప్పగలవు. ఇంత చెప్పినా మీకు ఎవరైనా శిష్యులు ఉన్నారా అంటూ ప్రశ్నించారు.
క్రతుక్రియల విషయంలో నేనెప్పుడూ ఉపదేశం ఇయ్యను. ఇది పూజించు, అది పూజించు, ఎవరి చెవిలోనూ రహస్యంగా మంత్రము కూడా ఉచ్చరించమని ఎరుగను. ఒకవేళ ఏ వ్యక్తి అయినా సరే నా శిష్యుడని, నా భక్తుడని ప్రకటించుకుంటే ప్రకటించుకోవచ్చు. ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, నా శిష్యులుగా నేనెవ్వరినీ పరిగణించను. కారణం, నేను గురువుని కాదు కదా. సర్వానికి అధిష్టానం ఒకటి ఉన్నది, అది మాత్రమే నిన్ను నన్ను నడిపిస్తుంది. నేనెవ్వరి ఉపదేశము అర్థించలేదు ఇంతవరకు. మరి నేను ఎలా చెప్తాను? ఇంతవరకు నేను ఎవ్వరికీ మంత్రక్రియాపూర్వకంగా ఉపదేశం ఏది ఇయ్యలేదు. జనులు తాము నా శిష్యులమనుకుంటే నేను హర్షించను, ద్వేషించను, ఖండించను. నా దృష్టిలో అందరూ నాకు సమములే, సమానమే, తక్కువ లేదు, ఎక్కువ లేదు. ముఖ్యంగా వారు నా శిష్యులమని చెప్పుకునే అర్హత తమకున్నదంటారు. దానికి నేనేం చేయమంటావు? వారిని నేనేమనగలను? నేను శిష్యుడని చెప్పుకోను, గురువని చెప్పుకోను. చెప్పుకోవటానికి ఎవరున్నారు కనుక? అన్యత్వం ఉంటే కదా ఇతరులు ఉన్నారని నువ్వు అనుకుంటున్నావు దేహాత్మ బుద్ధితో. కాసేపు నీవు నిద్రపోతే నిద్రలో వీళ్ళందరూ ఏమైనారు? ఇదంతా కూడా అదృశ్యమైపోయింది కదా. ఆ నిద్రలో ఉన్నటువంటి నీ సహజత్వాన్ని నీవు ఈ జాగ్రత్తావస్థలో కూడా ఉన్నావు. కాకపోతే నీ ఆలోచనలు, నీ బంధాలు, నీ రాగద్వేషాలు ఒకటి కాదు. ఆలోచన సమూహము నిన్ను ముట్టడి చేసి కట్టడి చేస్తున్నది. ఇక్కడ ఆలోచనకు దూరంగా ఉండు. ఆలోచన రహితమైన మనస్సే నీ సహజత్వము. ఏదీ కొత్తగా రాదు. ఇది గమనించు. కనుక ముఖ్యంగా నీవు గ్రహించవలసింది, ఉన్నానన్న ఎరుక మాత్రమే సత్యమని, ఈ ద్వైత జ్ఞానమంతా అజ్ఞానమేనని ఇంకో రకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నీకు సంకల్పం వస్తున్నదంటేనే అన్యత్వం ఏర్పడుతున్నది. అసలు ఆత్మకు అన్యంగా ఏది ఉంది కనుక? ఆత్మ మాత్రమే ఉన్నది, సృష్టే లేదు, అన్యత్వం లేదు, జనన మరణాలు లేవు, నీవనుకునే అవస్థాత్రయములు లేవు. పోనీ ఏనాడైనా ఈ దేహము, ఈ జగత్తు అది ఉన్నట్టు నీకు చెప్పిందా? లేదు కదా. మరి ఎందుకు శ్రమ? ముఖ్యంగా ఏ శక్తి అయితే నన్ను ఇక్కడికి రావించిందో ఆ కొండపై ఉన్నటువంటి శక్తి ప్రోత్సాహం వల్లనే కదా ప్రతి ఒక్కరూ కర్మజీవులు, కర్మ ప్రకారమే సాగిపోతూ ఉంటుంది. నా కర్మ ఈ విధంగా ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాను. నీకు అలాగే ఉంటే వస్తావు, లేకపోతే లేదు. ప్రతి జీవి కూడా పిడికెడు ప్రారంభంతో వస్తున్నాడు ఈ మాయలోకి. ఎప్పుడు ఏ క్షణంలో ఏది ఏ విధంగా జరగవలసి ఉన్నదో అది ముందుగానే రాసిపెట్టుంది కదా. నీవేది మార్చలేవు, దాన్ని తగ్గించను లేవు, హెచ్చించను లేవు. ఎందుకు దాని గురించి నీకు శ్రమ? కనుక ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, మౌనంగా ఉండటం అలవాటు చేసుకోండి. నిశ్చలత్వంలోనే మీ సహజత్వము అనుగ్రహము చేత అది ప్రకాశిస్తూ ఉన్న సంగతి మీకే తెలుస్తుంది ఆత్మగా. ఏదీ కొత్తగా రాదు. ఎన్ని మాటలు మాట్లాడినప్పటికీ మీరు ధనాన్ని ఎందుకు స్వీకరించరు? దాంతోపాటు కావలసిన వస్తువులు మీరు తెచ్చుకోవచ్చు కదా, అనుభవించవచ్చు కదా అంటే, <laughs> నాకెందుకు ధనం, ధనంతో నేనేం చేసుకోవాలి? ఇన్ని సంవత్సరాలైనప్పటికీ నాకెట్టి ఆస్తి లేదు. అయినప్పటికీ ఆశ్రమవాసులు ముడుపులు స్వీకరిస్తున్నారు కదా, దాని సంగతి మీరేమంటారు?
ఈ పరిణామం కాలక్రమేణా కలిగింది. కొందరు సహచరులు ఇదిగో డబ్బును వసూలు చేయటానికై నా పేరు ఉపయోగిస్తారు సుమా, వారిని నేను అనుమతించను లేను, ఆపను లేను. అందుచే అది జరుగుతూ పోతూ ఉన్నదే కదా. ఒకవేళ ఒకళ్ళు మానారే అనుకో, ఇంకొకరు మొదలు పెడతారు. వసూళ్ళు జరుగుతూనే ఉంటాయి. దానాలను అందుకోవటం నాకు ఇష్టం ఉండదు. కానీ వీరు నా మాట ఎవరూ పాటించరు. వారికి తోచినట్టు వారు చేస్తారు. ఎవరిని ఎవరు ఆపగలరు? సర్వాన్ని నడిపించేది ఆ ఉచ్చతర శక్తి చూసుకుంటుంది. నాకు వాటితో ఏ ప్రమేయము లేదు. ఉన్నా ప్రమేయము లేదు, లేకున్నా లేదు. వాళ్ళు ఇది చేశారా అది చేశారా, అది మంచా చెడా అనే చింతన నాకు లేదు. ఏది జరగవలసి ఉందో అది జరిగి తీరుతుంది. మనం ఎంత ఆపటానికి ప్రయత్నం చేసినా అది ఆగదు కదా. మరి ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు ఎంత ఇదిగా చెప్పినప్పటికీ వృధాగా సలహాలు ఇవ్వటం నా అభిమతం ఎన్నటికీ కాదు. వారిని నేను అడ్డుకోను. డబ్బులు చేరుతున్నాయి కనుక దాంతోనే ఈ ఆస్తి కూడా సమకూరుతూ ఉన్నది. దాని మీద నాకెట్టి మమకారము బంధము లేదు. అది ఉన్నా లేనట్లే, లేకపోయినా నాకు అనవసరం అని ఎన్ని రకాలుగా చెప్పినా మహర్షి యొక్క మానసిక స్థితిని గ్రహించడం చాలా కష్టం. కారణం, మూలము నెరిగి వారు మాట్లాడుతున్నారు. మూలము తెలియక వచ్చిన వాళ్ళు ప్రశ్నిస్తూనే ఉన్నారు. అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికినప్పటికీ మరి పరివర్తనలో మార్పు రావటం లేదు. కారణం, గతంలో చెప్పుకున్నట్టు అవిచారం వల్ల విచారం చెయ్యటం లేదు. అనుగ్రహం ఎప్పుడూ ఉన్నది. అనుగ్రహమే గురువు, అనుగ్రహమే భగవంతుడు, అనుగ్రహమే ఆత్మ, అనుగ్రహమే ఉన్నటువంటి అహంస్ఫురణ.
అనుగ్రహం లేని క్షణం అంటూ ఉండదు కదా. నీ దృష్టిని ప్రాపంచిక విషయ వాసనల నుంచి మరల్చినప్పుడు ఈ అనుగ్రహం పొంగి పొరలుతుంది. అసలు ఉన్నదే అనుగ్రహము, లేనిది సృష్టి. నీతో కలిపి నీవు చూస్తున్నది అసత్యమన్న భావన నీలో కలగనంత వరకు ఈ అసత్యము సత్యముగానే భావిస్తూ తిరుగుతూ ఉంటావు. ఇతరులు ఉన్నారనుకుంటావు, ఇతరులెవరూ లేరు. నీవు ఎంత దేహాత్మబుద్ధితో అసత్యమో వారు అంతే. నీవు ఆత్మవై ఉన్నావు, వారు ఆత్మయై ఉన్నారు. ఆత్మకి అన్యంగా ఏది మనగలదా చెప్పు చూద్దాం. ఉన్నది ఎరుక మాత్రమే, లేనిది సృష్టి. అసలు ఈ మాయా నేనుకి ఉనికి ఉన్నదేమో చూడు, అదే నేనెవరన్నటువంటి విచారం చెయ్యి, నీకే తెలుస్తుంది. ఉన్నానన్న ఎరుక తప్ప మరేది లేదు అని. ఎరుకలో సృష్టి లేదు. సృష్టిని చూస్తున్నప్పుడు నీ మూలము నీకు తెలియదు కదా. పోనీ రెండు నేనేమైనా ఉన్నాయా? చూచే నేను, చూడబడే నేనంటూ ఉండదు. ఉన్నది ఒకటే అహంస్మరణ, ఉన్నది ఒకటే నేను. ఇప్పుడు నీవు ఇది అది నాది నీది అంటున్నావే, ఆ విధంగా అనే నేను అసలు పుట్టలేదుగా, లేనిది ఉన్నట్టుగా నీవు భావిస్తున్నావు. విచారించు. అహంకారము ఆది నుంచి తృణీకరించబడింది. అసలు అహంకారమే పుట్టలేదు. జీవుడనేవాడే లేడు అసలు. ఎంత చెప్పినా నీకు ఉపయోగం లేదు. కారణం, నీవు దేహాత్మ బుద్ధితో ఇదంతా కూడా సత్యం అనుకుంటున్నావు, విచారించటం లేదు. అంతర్ముఖంగా వృత్తిరాహిత్యంగా నీకే తెలుస్తుంది సత్యమేది, నిత్యమేది, అనంతమేది, కనపడిపోయేదేది.
ఒకరు చెప్పే ఉపయోగం లేదు. నీ అంతటి నీవే గ్రహించాలి సుమా. మంచిది. మౌనమే నీ సహజత్వము.